సంకష్టహర చతుర్థి రోజున స్వామివారికి ఎవరైతే ముడుపు కడతారో, అలాగే స్వామివారిని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళ కోరికలన్నాయి, వాళ్ళ మనసులో ఉన్న సంకల్పం ఏమైతే అనుకుంటున్నారో నమ్మకంతో చెయ్యండి, 100% నెరవేరుతుందండి. అలాగే సంకష్టహర చతుర్థి వ్రతం ఇన్ని వారాలు అనుకుని మొక్కుకుని చేయడం వల్ల కూడా మన మనసులో ఉన్న సంకల్పాలన్నీ కూడా నెరవేరుతాయండి. ముడుపు అనేపాటికి మనం ఆ దాంట్లో అన్ని రకాలు వేసేస్తాము, ఎవరు ఏది చెప్పినా కూడా అది చేసేస్తాము. అట్లా కాకుండా సింపుల్గా ఒక పసుపు వస్త్రం తీసుకోండి. ఆ రోజు ఉదయం సూర్యోదయం కన్నా ముందే లేచి స్వామివారిని పూజ చేసుకుని చక్కగా ఒక పసుపు వస్త్రాన్ని తీసుకుని ఆ పసుపు వస్త్రంలో ఒక 3 గుప్పెళ్ళ బియ్యాన్ని ఫస్ట్ కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఒక 3 గుప్పెళ్ళ బియ్యం, ఒక 2 పసుపు కొమ్ములు, ఒక 5 ఖర్జూరాలు, ఒక 21 రూపాయి అండి పెట్టి చక్కగా ముడుపు కట్టేయండి. ముడుపు కట్టేటప్పుడు ఎటువంటి మాటలు మాట్లాడకుండా మనసులో మీరు ఏమైతే అనుకుంటున్నారో ఆ మనసులో ఉన్న సంకల్పాన్ని అనుకుంటా ముడుపు అన్నది కట్టండి. 100% నెరవేరుతుందండి మీ కోరిక. ప్రతి ఎవ్రీ మంత్ పౌర్ణమి తర్వాత వచ్చే 4వ రోజు తిథి రోజున ఆ ముడుపు తీసి, ముడుపు మాత్రం మనం ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు, ఎటువంటి తగలకుండా దేవుడి రూమ్లోనే సపరేట్గా ఒక పైన అన్నది పెట్టుకోండి. చక్కగా ప్రతి రోజు కూడా ఒకవేళ పూజ గదిలో మీకు స్పేస్ ఉంటే పూజ గదిలో పెట్టుకోవచ్చండి, లేకపోతే ఎవ్వరు ముట్టని చోట ఒక చోట పెట్టుకుని ఎవ్రీ సంకష్టకి ఆ ముడుపుని తీసుకుని చక్కగా స్వామివారిని ఎలాగో సంకష్టహర చతుర్థి వ్రతం చేస్తారు కాబట్టి ఆ రోజంతా కూడా అక్కడ పెట్టుకుని మరుసటి రోజు మళ్ళీ యథాస్థానంలో పెట్టేసేయండి. ఇలా చేయడం వల్ల మీకు ఖచ్చితంగా ఒక 3 వారాలన్నా చేయండి, ఖచ్చితంగా సంకల్పం అన్నది నమ్మకంతో చేయండి, ఏదైనా కూడా చక్కగా నెరవేరుతుంది. మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో ఆ సంకల్ప బలం అన్నది తప్పకుండా నెరవేరుతుందండి. ఓం శ్రీమాత్రే నమః.